Hi friends, welcome to Telangana Elections Awareness YouTube channel. నేను ఒక్కడిని ఓటేయకపోతే ఏమవుతుందిలే, నేను ఒక్కడనే కదా అని అనుకుంటుంటాం మనము. చూడండి, ఒక ఓటు విలువ, ఒక ఓటుతో ఎలా సర్పంచ్ పదవులు తలకిందులయ్యాయో. కామారెడ్డి జిల్లా రాజంపేట మండలంలో నడిమితాండ గ్రామ పంచాయతీలో కేవలం ఒక్క ఓటు తేడాతో బానోతు లక్ష్మి తన సమీప ప్రత్యర్థి బానోతు సునీత పైన గెలిచింది. లక్ష్మికి 290 ఓట్లు రాగా సునీతకు 289 ఓట్లు వచ్చినాయి. సో ఒక్క ఓటు తేడాతో. అలాగే కొమరంభీం జిల్లాలో కెరమేరి మండలంలో పరందోలి గ్రామ సర్పంచ్గా రాథోడ్ పుష్పలత ఒక్క ఓటుతో దిలీప్పై గెలిచింది. సో గ్రామంలో మొత్తం 873 ఓట్లు ఉన్నాయి. దిలీప్కు 101 ఓట్లు రాగా పుష్పలతకు 102 ఓట్లు వచ్చినాయి. చూడండి మరొకటి. ఇకపోతే చెల్లని ఓటు కొంప ముంచిందంట. నిర్మల్ జిల్లా కడెం మండలం కల్లెడలో తాటి రుక్మిణీదేవి, వెంబడి లక్ష్మి పోటీ పడ్డారు. రుక్మికి 343 ఓట్లు రాగా లక్ష్మికి 342 ఓట్లు వచ్చినాయి. లక్ష్మికి వచ్చిన ఓట్లలో ఒక్క ఓటు చెల్లకుండా పోయింది. ఎవరికి? లక్ష్మికి. ఈమెకి లక్ష్మికి ఒక ఓటు చెల్లకుండా పోయింది. దాన్ని పరిగణలోకి తీసుకోవాలని, రీకౌంటింగ్ చేయాలని లక్ష్మి తరపు వారు డిమాండ్ చేశారు. దీంతో ఎన్నికల అధికారి అభ్యర్థుల సమక్షంలో పునఃపరిశీలన చేయించి లక్ష్మికి పడిన ఒక్క ఓటు చెల్లదని నిర్ణయించారు. నిబంధనల ప్రకారం మరోసారి ఓట్లను లెక్కించి ఒక్క ఓటు ఆధిక్యంతో ఉన్న రుక్మిణీదేవిని గెలుపొందినట్టు చేశారు. ఓటు వేశారు. ఓటు వేసేటప్పుడు సరైన పద్ధతిలో వేయకపోవడం వల్ల వెంబడి లక్ష్మి గారికి ఒక ఓటు తక్కువ వచ్చింది. అంటే ఈ విధంగా చూసినా కూడా ఒక ఓటు తేడాతోనే గెలుపోవటంలోనే డిసైడ్ అయినాయని చెప్పి మరొకసారి గుర్తు చేసుకోవచ్చు. మరొక చోట ఒక్క చెల్లని ఓటుతో గెలుపు దోబూచులాడింది. ఎక్కడంటే జనగామ జిల్లా రఘునాథపల్లి మండలంలో ఎల్లారెడ్డిగూడెంలో ఒక్క చెల్లని ఓటు గ్రామ సర్పంచ్ అభ్యర్థులను అధికారులను చిక్కులో పడేసింది. ఆ గ్రామంలో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిగా గుంపల నరసయ్య, అదే గ్రామానికి చెందిన పార్టీ రెబల్గా గడ్డం జోజి పోటీ చేశారు. ఓట్ల లెక్కింపులో జోజికి 211 ఓట్లు వచ్చాయి. నర్సయ్యకు 210 ఓట్లు వచ్చాయి. ఒక్క ఓటు తేడా రావడంతో తిరిగి లెక్కించాలని నర్సయ్య తరపు ఏజెంట్లు పట్టుబట్టారు. అధికారులు మరోసారి లెక్కించడంతో జోజికి పడిన ఓట్లలో ఒక్కటి చెల్లకుండా పోయింది. చూడండి, ఇక్కడ ఏ విధంగా చూసినా ఓటు వేసిన వ్యక్తులలో ఒక ఓటు సరిగా వేయకపోయినా ఆ ఓటు కూడా ఎలా తలకిందులైందో. సో అప్పుడు ఇద్దరు అభ్యర్థులు చెరి 210 ఓట్లతో సమానంగా నిలిచారు. ఫలితాలను తేల్చేందుకు డ్రా తీయగా జోజి గెలుపొందిండు. సో చూడండి, విధి కూడా జోజికి 211 ఓట్లు వచ్చినాయి, నర్సయ్యకు 210 ఓట్లు వచ్చినాయి. సో డ్రా తీయగా కూడా మళ్ళీ జోజీ గెలిచాడు. ఇది కొంచెం అతనికి లక్ ఫేవర్ అనేది చూడొచ్చు.
మరొక చోట 3 సార్లు లెక్కింపు చేశారంట, ఉత్కంఠతో గెలుపు. ఇక్కడ నిజామాబాద్ జిల్లా బోధన్ మండలం కల్దుర్కి గ్రామ పంచాయతీలో 3 సార్లు లెక్కించాల్సి వచ్చింది. మొదటిసారి లెక్కింపులో కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డికి 866 ఓట్లు వచ్చినాయి. మరో అభ్యర్థి శ్రీనివాస్కు 863 వచ్చాయి. అంటే 3 ఓట్ల తేడాతో, 3 సార్లు అంటే దాదాపుగా 3 ఓట్లు తేడా ఉన్నట్టు. దీనిపై శ్రీనివాస్ అభ్యంతరం వ్యక్తం చేయడం అధికారులు రెండోసారి లెక్కించారు. వాటిలో 3 ఓట్లు చెల్లనివిగా తేలాయి. శ్రీనివాస్కు పడిన ఓట్లలో 3 ఓట్లు చెల్లనివి. సో నరేందర్ రెడ్డికి 861, శ్రీనివాస్కి 860 ఓట్లు మిగిలాయి. శ్రీనివాస్ పట్టుపట్టుగా అధికారులు మూడోసారి కూడా లెక్కించారు. నరేందర్ రెడ్డికి 861 ఓట్లు పొందడంతో ఆయన ఒక్క ఓటు తేడాతో గెలిచినట్టు ఎన్నికల రిటర్నింగ్ అధికారి రామకృష్ణ గారు తెలియజేశారు. సో ఈ లెక్కింపులో తీవ్ర ఉత్కంఠకు లోనయ్యారని చెప్పొచ్చు. మరొక చోట చూస్తే 1-2 ఓట్లతో గెలుపులు. గద్వాల, జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండలంలో గంగిమాన్ దొడ్డి సర్పంచ్గా బోయ పద్మ ఒక్క ఓటు మెజార్టీతో గెలిచారు. ఆమెకు 151 ఓట్లు రాగా ప్రత్యర్థి జయమ్మకు 150 ఓట్లు వచ్చాయి. ఇదే మండలం రాయపురం సర్పంచ్ గోవిందమ్మ 2 ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించారు. ఆమెకు 652 ఓట్లు రాగా ప్రత్యర్థి పద్మమ్మకి 650 ఓట్లు వచ్చినాయి. ఇదే విధంగా నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలంలో గుట్టలపల్లిలో ప్రశాంత్ రెడ్డికి 2 ఓట్ల తేడాతో గెలిచాడు. అదేవిధంగా వనపర్తి జిల్లా కిల్లా గణపూర్ మండలంలో సోలిపూర్ గ్రామ పంచాయతీలో సర్పంచి అభ్యర్థి సింధు ఒక్క ఓటుతో గెలిచినట్లు అధికారులు తెలిపారు. అక్కడ ప్రత్యర్థి వర్గం వారు అభ్యంతరం వ్యక్తం చేస్తూ తొలుత ధర్నా చేశారు. తర్వాత విషయాన్ని కోర్టులో తెలుసుకుంటామంటూ ప్రకటించారు. సో ఈ విధంగా 1-2 ఓట్ల తేడాతో ఏ విధంగా మీరు ఎలా తలకిందులైందో మీరు చూడొచ్చు. సో అందుకే ఎలక్షన్లో ముఖ్యంగా గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ప్రతి ఒక్కరు ఓటు వేయాల్సిందిగా మరొకసారి మనవి. ఇప్పుడు రానున్న రెండో విడత, మూడో విడత డిసెంబర్ 14, 17 తారీఖులో ఉన్న ఎలక్షన్స్లో తప్పనిసరిగా ఓటు వేయాల్సిందిగా మీ అందరికీ మనవి. Thank you, thank you and all.